నమస్తే, welcome to Swatantra Focus. నేను ప్రియా శర్మ. ఊహించిందే జరిగింది. ys sharmila తన మానస పుత్రిక వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు. రాహుల్ని ప్రధానిగా చూడడమే తన కల అన్నారు sharmila. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏర్పాటులో sharmila కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత తెలంగాణ పాలిటిక్స్లోకి ప్రవేశించారు. వైఎస్ఆర్టీపీ ఏర్పాటు చేశారు. కాంగ్రెస్లో చేరిన షర్మిలకు ఏ పదవి దక్కబోతోంది? sharmila రాక ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ఏ మేరకు ఉంటుంది? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు sharmila. ఏఐసిసిలో జరిగిన కార్యక్రమంలో షర్మిలకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి రాహుల్ గాంధీ ఆహ్వానించారు. రాహుల్ గాంధీని ప్రధానిగా చూడడమే తన కల అన్నారు ys sharmila. పార్టీ తనకు ఏ బాధ్యత అప్పగించినా చిత్తశుద్ధితో పనిచేస్తాను అని చెప్పారు. క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తగా పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు ys sharmila.
Telugu రాజకీయాల్లో మరో రాజకీయ పార్టీ ప్రస్థానం ముగిసింది. వైఎస్ రాజశేఖరరెడ్డి బిడ్డగా రాజకీయాల్లోకొచ్చిన ys sharmila తన సొంత పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. 2021 జూలై 8న పురుడు పోసుకున్న వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ప్రస్థానం 2024 జనవరి 4వ తేదీన ముగిసింది. ఢిల్లీ ఏఐసీసీ కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు sharmila. ఈ సందర్భంగా వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు రాహుల్ గాంధీ.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని దేశ ప్రధానిగా చూడాలన్నదే తన కల అన్నారు ys sharmila. రాహుల్ గాంధీని ప్రధానిని చేయడానికి క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తగా తాను కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ పార్టీది 100 ఏళ్ల పైబడ్డ చరిత్ర అన్నారు ys sharmila. అంతేకాదు, దేశంలోనే అతిపెద్ద సెక్యులర్ పార్టీ కాంగ్రెసేనన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే సమాజంలోని అన్ని వర్గాలకు భద్రత దొరుకుతుందన్నారు. ఈ సందర్భంగా మణిపూర్ సంఘటనలను ఆమె ప్రస్తావించారు. మణిపూర్లో వేలాది చర్చిలను ధ్వంసం చేసిన సంఘటన తనను కలిచివేసిందన్నారు. ఈ నేపథ్యంలోనే సమాజంలోని అన్ని వర్గాలు కాంగ్రెస్ నాయకత్వాన్ని బలపర్చాల్సిన అవసరం ఉందన్నారు.
కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ రాజశేఖర రెడ్డి గారి కల, ఏ కల అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని మనస్ఫూర్తిగా కోరారో అది నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మనస్ఫూర్తిగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీద నమ్మకం ఉంచి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చేసిన త్యాగాన్ని గౌరవించి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానాన్ని మేము మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు విలీనమవుతున్నాం. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత మా మీద ఉంచినా ఆ బాధ్యతను విశ్వాసంతో సంపూర్ణంగా నెరవేరుస్తామని నాతో పాటు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా మాటిస్తున్నారు.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం తనకెంతో ఆనందంగా ఉందన్నారు ys sharmila. తన తండ్రి వైఎస్ రాజశేఖరరెడ్డి జీవితమంతా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారని చెప్పారు. దీంతో తాను కూడా తండ్రి వైఎస్ఆర్ అడుగుజాడల్లో నడవాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారని చెప్పారు. తాను పదవుల కోసం కాంగ్రెస్లోకి రాలేదన్నారు. కాంగ్రెస్ అధిష్టానం తనకు ఏ పని అప్పగించినా శక్తి వంచన లేకుండా శ్రమిస్తానన్నారు sharmila. ఇదిలా ఉంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదో ys sharmila వివరించారు. తెలంగాణలో కేసీఆర్ నాయకత్వంలోని భారత రాష్ట్ర సమితిపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న సంగతి తాను గమనించానన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఒక ప్రత్యామ్నాయంగా ఎదిగిందన్నారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పోటీ చేస్తే కేసీఆర్ వ్యతిరేక ఓట్లు చీలిపోతాయని తాను భావించానన్నారు. ఈ నేపథ్యంలోనే తన పార్టీ తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయలేదన్నారు.
కిందటేడాది రాహుల్ గాంధీ చేసిన భారత్ జోడో యాత్ర ప్రభావం అటు కర్ణాటక, ఇటు తెలంగాణ రాష్ట్రాల ఎన్నికలపై పడిందన్నారు షర్మిల. కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపులో భారత్ జోడో యాత్ర కీలక పాత్ర పోషించిందన్నారు. ఈ యాత్ర స్ఫూర్తి తెలంగాణపై కూడా పడిందన్నారు. తెలంగాణ ఎన్నికల విజయంలోనూ భారత్ జోడో యాత్ర పాత్ర ఎక్కువగా ఉందన్నారు. భారత్ జోడో యాత్రతో సామాన్యులతో రాహుల్ గాంధీ కనెక్ట్ అయ్యారన్నారు. దీనికి ఉదాహరణ కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయమేనన్నారు ys sharmila. ys sharmila కొంతకాలంగా కాంగ్రెస్కు దగ్గరగా ఉంటున్నారు. దీంతో షర్మిల పార్టీ కాంగ్రెస్లో విలీనమవుతుందన్న ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొట్టాయి. అసలు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఈ విలీనం జరుగుతుందన్న ప్రచారం జరిగింది. అయితే తెలంగాణ కాంగ్రెస్లోని ఒక వర్గం షర్మిల రాకను వ్యతిరేకించిందన్న వదంతులు రాజకీయ వర్గాల్లో వినిపించాయి. విలీనం జరగకపోయినా అప్పట్నుంచి కాంగ్రెస్ అగ్రనాయకత్వంతో ys sharmila సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. 2019 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఒక్కరు కూడా విజయం సాధించలేదు. గెలవడం కాదు, అనేక చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కలేదు. కాంగ్రెస్ జెండా మోసే నాయకులే కరువయ్యారు. దీనికంతటికీ కారణం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తరపున చరిష్మా గల నాయకుడంటూ ఎవరూ లేకపోవడమేనని అధిష్టానం భావించింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో ys sharmila సేవలు ఉపయోగించుకోవాలని ఏఐసీసీ భావించింది. ఈ నేపథ్యంలో షర్మిల పార్టీని విలీనం చేసుకోవడానికి కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం పట్ల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ క్యాడర్లో ఉత్సాహం నెలకొంది. వైఎస్ షర్మిలకున్న చరిష్మాతో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేరువవుతుందన్న భరోసా వ్యక్తం చేశారు.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.